Hi friends, welcome to my channel. ఇక గౌతమ్ వాళ్ళ ఇంట్లో హాల్లో అందరూ కూర్చుని ఉంటారు. ఇక అప్పుడు గౌతమ్ అంటూ ఉంటాడు, మనం అసలు మన ఇంట్లో డాక్యుమెంట్స్ ఎలా మాయమయ్యాయి, అది వాళ్ళ ఇంట్లోకి ఎలా వెళ్ళాయి అనే విషయం గురించి ఆలోచించడమే మర్చిపోయాం అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవంతిక వాళ్ళ కొడుకు బుజ్జి అయితే అంటూ ఉంటాడు, అసలు అలా జరగకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఏం జరుగుతుందో మనకి తెలియాలి అంటే ఎదురింట్లో వాళ్ళు పెట్టుకున్నట్టు మన ఇంట్లో కూడా సీసీ కెమెరాస్ పెట్టుకుంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది జరుగుతుందో మనకు తెలుస్తుంది కదా అని అయితే ఐడియా ఇస్తాడు. ఇక బుజ్జి అలా చెప్పగానే గౌతమ్ అయితే అంటూ ఉంటాడు, అయితే మన ఇంట్లో డాక్యుమెంట్స్ తీసుకుని ఎవరైతే వాళ్ళ ఇంట్లో పెట్టారో అది ఎదురింటి వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్లో అయితే రికార్డ్ అయి ఉంటుంది కదా, ఒకసారి అది చెక్ చేస్తే తెలుస్తుంది కదా అని గౌతమ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అహల్య అయితే తన రూమ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అవంతిక కార్తిక్ వెళ్ళి, అమ్మ అహల్య అంతా అయిపోయింది, నేను ఆ ఫైల్స్ అవి తీసుకుని వెళ్ళి నేనే యామిని వాళ్ళ ఇంట్లో పెట్టానని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గౌతమ్కి తెలిసిపోతుంది అని అవంతిక ఇంకా కార్తిక్లు టెన్షన్ పడుతూ అహల్యకైతే చెప్తూ ఉంటారు. ఇక అహల్య ఆ మాటలు వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరో పక్కన గౌతమ్ అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్ని అయితే తెచ్చుకుని ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా గమనిస్తున్న అదితి అయితే నిజం బయటపడిపోతుందని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్లో కార్తిక్ ఫైల్స్ తీసుకుని గేటు దాటుతున్న ఫుటేజ్ అయితే అందులో ఉంటుంది. ఇక అది చూసి ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. మరి ఇది నిజమేనా, ఎవరైనా కలగంటున్నారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.